మనోహరి, చంబ ఇద్దరూ అయితే ఇంకా రణ్వీర్ ఇంటికి వచ్చి మాట్లాడుతూ ఉంటారనమాట. అయినా ఏం మాట్లాడుతున్నావు మనోహరి, ఇరవై నాలుగు గంటలు ఆ ఇంట్లోనే ఉంటావు, నువ్వు చేయలేనిది నేను ఎలా చేయగలను? మైసూర్ బోండాలో మైసూర్ అంతటోండి నేను, నువ్వు వేసే ప్లాన్లలో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దమ్మా, నేనేం చేయలేను అనేసి రణ్వీర్ అంటాడనమాట. అయినా రణ్వీర్, నేనేం ఖాళీగా కూర్చోవట్లేదు అక్కడ, నువ్వు మాత్రం కలకత్తాలో ప్రాపర్టీస్ని ఇంటిని వెయిటింగ్లో పెట్టి ఇక్కడికి వచ్చి ఎంప్టీగా ఉంటున్నావు అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఏంటి మనోహరి, నా పాప నా దగ్గరకు వస్తేనే కదా నా ఆస్తులు నాకు దక్కేది. అసలు నా పాపను చూపిస్తాను, నా పాపని ఇస్తానని ఆశ పెట్టి మొన్న కూడా నన్ను ఒక ప్లాన్కి వాడుకొని వదిలేశావు అనేసి రణ్వీర్ అంటాడనమాట. అవును వాడుకున్నాను, కానీ ఆ బాగీ బిడ్డ ఆ బాగీ ఇద్దరు బతికిపోయారు, నా ప్లాను విఫలమైంది, ఏం చేయాలి చెప్పు అనేసి మనోహరి అనిద్దనమాట. ఇలాంటి మాటలు నా దగ్గర మాట్లాడద్దు, ఇంకొకసారి నేనైతే కలిసి రాను నీతోటి, నీకు అస్సలు హెల్ప్ చేయను అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. ఈసారి నువ్వు హెల్ప్ చేయాల్సిందే రణ్వీర్, ఎందుకంటే మన ముగ్గురం ప్రమాదంలో ఉన్నాము అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. చెప్పు చంబా నువ్వైనా అనేసి మనోహరి అనిద్దనమాట. అవును రణ్వీర్, ఆ బాగీ బిడ్డ బయటికి వస్తే మన ముగ్గురికి చాలా ప్రమాదకరము. ఆ బాగీ బిడ్డ మన ముగ్గురి పాలిట మృత్యువు లాంటిది, మనల్ని వదిలిపెట్టదు అనేసి చంబా అనిద్దనమాట. అయినా నేనేం చేయలేదే అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. మొన్న బ్లాక్ మ్యాన్గా వేషం వేసుకొచ్చి ఇంకా విషవాయువునైతే ఇంట్లో అంతా వేసేసి బాగీ బిడ్డను చంపాలని చూసావు కదా, అది చాలదా అనేసి మనోహరి అనిద్దనమాట. అయినా కానీ అది నా సొంత ప్లాన్ కాదు, నువ్వు చెప్తేనే చేశాను మనోహరి అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. రణ్వీర్, చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు, చెప్పిన వాళ్ళు అందరూ శిక్షార్హులే, అందరూ అయితే శిక్ష అనుభవించక తప్పదు. ఆ బాగీ బిడ్డ కడుపులో ఉన్నంతసేపే మన క్షేమము, బయటికొస్తే మనకి చావు తథ్యం, మన మీద ప్రతీకారం తీర్చుకుంటుంది మనం చేసిన తప్పులన్నిటికీ ఆ బాగీ బిడ్డ అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. ఇప్పుడు బాగీ బిడ్డ పుట్టుక మనకి చావుతో సమానం అన్నమాట, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి రణ్వీర్ అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. మనోహరి, అసలు అమర్ని చంపాలని చూసి ఒకసారి అమర్కి దొరికిపోయాను, ఈసారి అయితే నేను ఇంటికి వచ్చి ఏమీ చేయలేను, బాగీని బయటికి రప్పించు, ఏదో ఒకటి చేస్తాను అనేసి రణ్వీర్ అంటాడనమాట. బాగీ ఇంట్లో నుంచి బయటికి రాదు, ఇంట్లో కూడా మనం ఏం చేయలేము, ఎందుకంటే అమర్ లీవు పెట్టి మరీ ఆ బాగీని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు, కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు. ఇన్ని రోజులు అమర్ అయితే ఇంకా బార్డర్లో నిలబడి దేశాన్ని కాపాడాడు. అదే అమర్ ఇప్పుడు ఇంట్లో అయితే బాగీకి బార్డర్లో నిలబడి బాగీ చుట్టూ పెద్ద కోటను నిర్మించాడు. అంత ఇదిగా అమర్ చూసుకుంటున్నాడు బాగీని. మనకి చాలా టఫ్ సిచ్యుయేషన్ ఉంది అనేసి మనోహరి అనిద్దనమాట.
మరి ఇప్పుడు ఏ దారి కనిపించట్లేదు కదా, ఏం చేయగలము అనేసి రణ్వీర్ అంటాడనమాట. ఒక దారుంది రణ్వీర్, కాలా అనేసి ఇంకా మన చంబా పిలవగానే కాలా అనేసి ఒక పాము అయితే అక్కడికి వస్తుందన్నమాట. ఓహ్, నువ్వు చెప్పింది కాలా గురించా అనేసి మనోహరి అయితే తీసి పారేసినట్టు అనిద్దనమాట. అవును మనోహరి, ఇది కాలా అనే మహాసర్పము, దీని కూరల నిండా ఇంకా విషం నిండి ఉంటుంది అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. ఓహో, ఈ కాలా గురించి కూడా పోయినసారి గొప్పలు చెప్పావు, రెండుసార్లు అక్కడ అమరింట్లో వదిలావు, ఇదేమీ చేయలేక పడగ చితికిపోయి పారిపోయి ఓడిపోయింది అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. ఇంకా మన కాలాకి కోపం వచ్చి బుస కొడతా ఉంటుందన్నమాట మనోహరి మీద, ఇదేంటి నా మీదకి వస్తుంది అనేసి మనోహరి అనిద్దనమాట. మరి కాలాకి కోపం వచ్చింది నువ్వు అన్న మాటలకి, నువ్వు కాలాని అవమానించావు అనేసి చంబా అనిద్దనమాట. మరి అది కూడా మనలాగే ఓడిపోయింది కదా, అందుకే అలా అన్నాను అనేసి మనోహరి అనిద్దనమాట. మనోహరి, మనుషులు ఓడిపోతే పగ తీర్చుకోవాలనుకుంటారు, కానీ అదే పగ తీర్చుకొని విజయం సాధిస్తే పాము పగ సాధించాడు అనేసి ఇంకా అంటారు. అంటే పాము పగ అంత గొప్పది మనోహరి. ఈ కాలా కూడా మనలాగే ప్రతీకారంతో రగిలిపోతున్నాడు ఓడిపోయినందుకు. ఈసారి బాగీనైతే చంపక చ ఖచ్చితంగా చంపేస్తాడు అనేసి చంబా అనిద్దనమాట. ఇంకెందుకు మరి ఈ కాలానైతే అమరింట్లో వదిలేసే అనేసి రణ్వీర్ అంటాడనమాట. రణ్వీర్, మేం కాదు, నువ్వే ఈ కాలాన్ని తీసుకొచ్చి అమరింట్లో వదిలేసేయ్యాలా, అప్పుడు ఈ కాల బాగీని ఈసారి ఖచ్చితంగా కాటు వేసి చంపేస్తుంది అనేసి చంబా అనిద్దనమాట. సరే అనేసి రణ్వీర్ అయితే ఒప్పుకుంటాడనమాట. ఇంకా మనకి నెక్స్ట్ సీన్లో అయితే యమలోకం చూపిస్తారనమాట. అక్కడైతే యమధర్మరాజు అటు ఇటు తిరుగుతూ ఉంటారనమాట. ఇంకా నారదుల వారైతే యమధర్మరాజు దగ్గరికి వస్తాడనమాట. యమధర్మరాజా, సమవర్తి, నువ్వు నన్ను ఇంత వంచన చేస్తావనుకోలేదు, నా దగ్గర నువ్వు అసత్యం చెప్పావు అనేసి నారదుల వారు అంటారనమాట. నేనేమి అసత్యం చెప్పాను, నేనేమి వంచాము అనేసి యమధర్మరాజు అయితే అంటారనమాట. ఏమిటా అసలు ఆ అరుంధతి బాలికని ఇంద్రజ అని అబద్ధం చెప్పావు, తను మానవకాంత అంట కదా, తను ఇంద్రుడి కూతురు కాదంట కదా, ఎందుకు మాతో అబద్ధం చెప్పారు మీరు అనేసి నారదుల వారు అంటారనమాట. మీకెవరు చెప్పారు నేను ఇలా అబద్ధం చెప్పానని అనేసి యమధర్మరాజు అంటాడనమాట. స్వయంగా ఆ బాలికే మాతో చెప్పినది అనేసి నారదుల వారు అంటారనమాట. అయ్యయ్యో, ఈ బాలిక మా పీఠమునకే ఎసురు పెట్టిందే అనేసి యమధర్మరాజు మనసులో అనుకుంటాడనమాట. దూరం నుంచి అయితే ఆరు అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకునేదైతే వింటూ ఉంటుందన్నమాట. యమధర్మరాజా, అసలు మీరు చేసిన ఈ తప్పుకి, ఈ అసత్యానికి తగిన మూల్యము చెల్లించుకోక తప్పదు. మిమ్మల్ని అయితే ఇంకా ఇంద్రుడి ముందు పంచాయతీ పెట్టి విచారణ జరిపించి అందరి దిక్పాలకుల ముందు మీ పరువు తీసెదను. ముల్లోకాలలో మీరు చెప్పిన అబద్ధానికి చాటింపు వేసి ఇంకా మీ పరువు తీస్తాను నేను అనేసి ఇంకా నారదుల వారైతే కోపంగా మాట్లాడతారనమాట. ఇంకా అయ్యయ్యో ఇప్పుడు నేనేం చేయాలి అనేసి ఇంకా ఆరు కూడా టెన్షన్ పడుతూ రాజుగారు ఇరుక్కుపోయారే అనేసి ఆరు అయితే చప్పట్లు కొట్టుకుంటూ నవ్వుతూ అక్కడికి వస్తనమాట. అయ్యయ్యో నారదుల వారు నేనే గెలిచాను అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. నువ్వు గెలవడం ఏమిటి అనేసి నారదుల వారు అంటారనమాట. ఆరు అయితే యమధర్మరాజుకైతే కన్ను కొట్టి సైగ చేసిద్దనమాట. అంటే నేను ఇంద్రజ కాదు మానవకాంతను అనేసి మిమ్మల్ని నమ్మిస్తే నేను గెలిచినట్టు అనమాట. మీరు ఒకవేళ నమ్మకపోతే యమధర్మరాజుల వారు గెలిచినట్టు అనమాట. మీరు నేను మానవకాంతనని చెప్పగానే నమ్మేశారు కాబట్టి మీరు ఓడిపోయారు, నేను గెలిచాను, ఇదైతే మేము పందెం వేసుకున్నాం అనేసి ఆరు అనిద్దనమాట. అవునవును నారదుల వారు నిజంగానే నమ్మేశారే, అసలు ముల్లోకములు తిరిగే నారదుల వారికే నువ్వు ఇంద్రజవని గుర్తుపట్టక మానవకాంతమని చెప్పేసరికి నమ్మేశారు, అయ్యయ్యో నారదుల వారు అనేసి యమధర్మరాజు అంటాడనమాట. ఆ నేను కూడా ఏమీ నమ్మలేదు, నమ్మినట్టు నటించానంతే. ఇలాంటి యమలోకంలో కూడా అసలు ఈ ఇంద్రజ అయితే ఇలాగా నవ్వులు పుట్టించింది అంటే తిను ఖచ్చితంగా ఇంద్రుడి కూతురే, సూపర్ అమ్మా ఇంద్రజ అనేసి ఇంకా నారదుల వారైతే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. అబ్బా బాలిక నువ్వు కొన్ని క్షణములు మాకు చెమటలు పట్టించేసావు కదా అనేసి రాజుగారు అంటారనమాట. నేనే కాపాడాను కదా రాజుగారు మిమ్మల్ని, అయినా కానీ నన్ను భూలోకానికి పంపించచ్చు కదా, మా చెల్లెలు డెలివరీ అయ్యాక వస్తాను అనేసి ఆరు అనిద్దనమాట. సరే ఆలోచిస్తానులే బాలిక అనేసి యమధర్మరాజు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా మళ్ళీ మనకి భూలోకం చూపిస్తారనమాట. రామ్మూర్తి అయితే తన ఇద్దరు కూతుళ్ళని చూసుకొని ఫోటోలు అయితే సంతోషపడుతూ వాళ్ళ కూతుళ్ళకు ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడనమాట. ఎంతసేపు నా ఫోటో చూస్తావు ఎప్పుడు నువ్వు అనేసి ఇంకా బాగి వాళ్ళ పిన్ అయితే మంగళ అంటూ ఉంటుందన్నమాట. నా ఇష్టమే, నా కూతుళ్ళని నేను చూసుకుంటాను. నీకు ఒక విషయం చెప్పాలా, బాగీకి తొమ్మిదో నెల వచ్చింది కదా, సీమంతం చెయ్యాలనుకుంటున్నాను, నువ్వు కూడా ఒప్పుకోదానికి, మనము అల్లుడి గారి దగ్గరికి వెళ్ళి ఒప్పించి బాగీని ఇక్కడికి తీసుకురావాలి అనేసి రామ్మూర్తి అంటాడనమాట. అక్కడ నీ అల్లుడు బాగీని బయట కాలు పెట్టకుండా చూసుకుంటున్నాడు, ఆయన అస్సలు ఈ సీమంతానికి ఒప్పుకోడు అనేసి మంగళ అనిద్దనమాట. నేను ఎలాగో ఒకలాగా ఒప్పిస్తానులే అనేసి ఇంకా రామ్మూర్తి అంటాడనమాట. మరి మన ఇల్లేమన్నా ప్యాలెస్సా ఇక్కడికి వచ్చి సీమంతం చేయడానికి బాగీకి అనేసి ఇంకా మంగళ అనిద్దనమాట. బాగీ సీమంతం ఇక్కడ చేయను, అరుంధతి పుట్టిన ఊర్లో అక్కడ నా ఇంట్లో చేస్తాను నేను అనేసి రామ్మూర్తి అంటాడనమాట. సరే నీ ఇష్టం ఎటన్నా పో అనేసి మంగళ అయితే అనిద్దనమాట. ఇంకా నెక్స్ట్ సీన్లో అయితే మనకి.